వరంగల్ జిల్లాలోని సెంట్రల్ జైలు పెట్రోల్ బంకులో ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ బాలరాజు వీరంగం సృష్టించాడు. మద్యం మత్తులో పెట్రోల్ బంకు సిబ్బందితో వాగ్వాదానికి దిగాడు. అంతేకాకుండా తాను హైదరాబాద్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ అని చెప్పి స్థానిక వాహనదారునితో గొడవపడ్డాడు.
లంజోడుకా.
ఇక ఒకటే చెప్తానా, మీ అందరు సభ్యులు అన్న, సభ్యులు సార్, ఒక్క నిమిషం.
పిచ్చి లంజోడుక, అమ్మతోడు పిచ్చి లంజోడుక మించి దొరుకుతలేడు.
ఒక కానిస్టేబుల్ కొట్టిస్తావారా? కొట్టురా, కొట్టు లంజోడుక. రేపు పొద్దుగాల చావు కానీ రేపు పొద్దుగాల రికార్డ్ చేసుకో.
నీ అవ్వా
కొట్టు కొట్టు కొట్టురా, అందరం కొట్టు, కొట్టురా లంజోడు కొట్టు.
అన్న చేయలేపకు చేయలేపకు, నువ్వు చేయలేపకు, తీస్తాను తీస్తాను కానీ నువ్వు చేయలేపకు, చేయలేపితే నువ్వు బ్యాడ్ అవుతావు.
బ్రదర్ వెళ్ళండి వెళ్ళండి.
బదర్ బదర్ మీరు వెళ్ళండి ఇక. బదర్ వెళ్ళండి.
షరీఫ్, నువ్వు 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 కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. కానిస్టేబుల్ కానిస్టేబుల్ కూడా న్యాయం చేయాలి లంజోడుకులు ఎందుకు ఈ వ్యవస్థ ఎందుకు? ఏ లంజోడు కొట్టురా, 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 కొట్టు లంజోడు, లంజోడుకా.
ఆగా.
ఒక కానిస్టేబుల్ కొడు, రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసుకో, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. నువ్వు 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 రికార్డ్ చేయి, నువ్వు కూడా రికార్డ్ చేయి, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అమ్మ తోడు కథ వేరున్నది.
నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి, నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి, నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి అంటున్నా. నేను నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి, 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 నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి. పిచ్చి లంజోడులారా, ఒక కానిస్టేబుల్ యూనిఫామ్ వేసుకుని లంజోడులారా, ఒక కానిస్టేబుల్ సేవ్ చేయాలి లంజోడులారా, ఎందుకురా? నేను ఏం అన్యాయం చేసినా రికార్డ్ చేయి. అరే రికార్డ్ చేయరా, రికార్డ్ చేయి. అరే పిచ్చి లంజోడుగా రికార్డ్ చేయరా లంజోడుగా. కొట్టురా, కొట్టు, కొట్టు, నువ్వు కూడా కొట్టురా, కొట్టురా.
ఆ, ఏ- ఏందన్నా కాదు, ఏంది మేము చీపా రాయవాలంటానవరా నువ్వు?
నేనేమన్నా తప్పు అందరు కలిసి.